ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉంటే వెంటనే తీసేయండి, లేకపోతే ఆ దరిద్రం మీ చుట్టే. vastu శాస్త్రం అనేది ప్రాచీన విశ్వాసం. ప్రతి వస్తువుకు తగిన దిశ ఉంటుంది. ఇది సరైన దిశలో ఉంచకపోతే vastu దోషాలను కలిగిస్తుంది. అటువంటి పరిస్థితిలో అనేక సార్లు ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల జీవితంలో ఎన్నో అడ్డంకులు మొదలవుతాయి. మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు వెల్లివిరియాలంటే కొన్ని vastu పరికరాన్ని చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. పూజా స్థలం. ఇంట్లో పూజించే స్థలం చాలా ముఖ్యమైనది. పూజ గది బయట ఫోటో పెట్టకూడదు. అక్కడ చెప్పులు చెప్పులు పెట్టకూడదు. అంతేకాకుండా వంటగదిలో ఎప్పుడూ పూజగది ఏర్పాటు చేయకూడదు. ఎందుకంటే ఇది తీవ్రమైన vastu దోషాలను సృష్టిస్తుంది. ప్రార్థనా స్థలాన్ని ఎల్లప్పుడూ శుభ్రమైన, ప్రశాంతమైన ప్రదేశంలో ఏర్పాటు చేయాలి. వంటగది, బాత్రూం పరిశుభ్రత. vastu శాస్త్రంలో వంటగది, బాత్రూం యొక్క పరిశుభ్రత చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ప్రదేశాలు మురికిగా ఉంటే ఆ ప్రభావం మీ జీవితంలో శని మరియు రాహుల ప్రతికూల ప్రభావాల రూపంలో కనిపిస్తుంది. ఇది ఒత్తిడిని పెంచడమే కాకుండా మీ విజయానికి ఆటంకం కలిగిస్తుంది. శుభ్రం చేయడానికి సరైన సమయం. vastu నిపుణుల అభిప్రాయం ప్రకారం సాయంత్రం తర్వాత ఇంటిని శుభ్రం చేయడం మానుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఉదయం, మధ్యాహ్నం ఇంటిని శుభ్రం చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ప్రధాన ద్వారం ప్రాముఖ్యత. వాస్తులో ప్రధాన ద్వారానికి చాలా ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. షూ రాక్ను ప్రధాన ద్వారం దగ్గర లేదా ఆగ్నేయ దిశలో ఉంచకూడదు. దీని ద్వారా ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద పంచముఖి హనుమాన్ చిత్రం లేదా విగ్రహాన్ని ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా చేస్తుంది. ఇంట్లో సానుకూలతను కాపాడుతుంది. వస్తువులను సరైన దిశలో ఉంచడం, పరిశుభ్రతను పాటించడం ద్వారా ప్రతికూల శక్తుల ప్రభావం తొలగిపోతుంది. ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.